గిరియంపేట-గ్రాంటు సమీపంలోని పాల కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో సోమవారం నుండి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను, నవరాత్రి విశిష్టతను ఆలయ అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ వివరించారు. గిరియంపేట-గ్రాంటు సమీపంలోని పాల కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో సోమవారం నుండి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను, నవరాత్రి విశిష్టతను ఆలయ అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ వివరించారు.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి లగాయతు ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు అనగా ది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం విజయదశమి వరకు యానం నుండి గిరియాంపేట వెళ్ళే రోడ్డులో మల్లవరం శివారు గ్రాంటు ఓఎన్జీసీ వద్ద వేంచేసి ఉన్నటువంటి శ్రీ పాలకనకదుర్గమ్మ వారి ఆలయమునందు అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో భక్తులందరి సహాయ సహకారాలతో దేవి శరన్నవరాత్ర మహోత్సవములు అత్యంత వైభవంగా చేయడానికి సంకల్పం చేశాము. ముఖ్యంగా ఈ దేవీ శరన్నవరాత్రులు పదకొండు రోజులు కూడా ప్రతిరోజు అమ్మవారు ఒక్కొక్క అవతారంలో భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ ఆలయంలో కూడా ప్రతిరోజు అమ్మవారికి సంబంధించినటువంటి ఆయా అవతారాల్లో ఏవేమైతే కార్యక్రమాలు చేస్తే అమ్మవారు సంతోషిస్తుందో అదేవిధంగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క కార్యక్రమాలు ఇక్కడ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో భాగంగా ముందుగా ఇరవై రెండవ తారీఖు సోమవారం ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషములకు ఉత్తరా నక్షత్రయుక్త కన్యా లగ్నంలో దేవి శరన్నవరాత్ర దీక్షా ప్రారంభ కలశ స్థాపన మహోత్సవం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై మూడవ తారీఖు మంగళవారం నాడు బాలా త్రిపుర సుందరి రూపంలో ఉండేటువంటి అమ్మవారిని కొలుచుకుంటాము. ఆ రోజున బాలపూజ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఒక చిన్న పాపని అమ్మవారిగా భావించుకుని ఆవిడికి ఆసనం వేసి కూర్చోబెట్టి షోడశోపచార పూజా కార్యక్రమాలు చేస్తాము. అంతేకాకుండా ఆ పూజ అయిన తర్వాత ఇంచుమించు ఒక వంద మంది అదే వయసులో ఉండేటువంటి బాలలకి కాటుక, కుంకుమభరిణ, తిలకము, గోరింటాకు ఇవన్నీ కూడా అందజేస్తాము. అంతేకాకుండా ఆ పూజ చేసినటువంటి పాపని ఉయ్యాల్లో కూడా ఊపుతారు. ఈ యొక్క కార్యక్రమం చాలా సుమనోహరంగా చూసేవారికి చాలా సంతోషంగా ఉండడమే కాకుండా అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగేటువంటి కార్యక్రమం అది బాల పూజ అనేది. అది ఇరవై మూడవ తారీఖు మంగళవారం ఉదయం పదకొండు గంటలకు జరుగుతుంది. ఆ మరునాడు ఇరవై నాలుగవ తారీఖు బుధవారం నాడు గాయత్రీదేవి రూపంలో ఉండేటువంటి అమ్మవారిని పూజిస్తాము. ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకి వేద పండితుల చేత వేదపారాయణ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మరునాడు ఇరవై ఐదవ తారీఖు గురువారం నాడు అన్నపూర్ణాదేవి రూపంలో ఉండేటువంటి అమ్మవారిని కొలుచుకుంటాము. ఆ రోజు సాయంత్రం నాలుగున్నరకి ద్వారపూడి వాస్తవ్యులైనటువంటి దొంతికుర్తి విజయ శర్మ గారి చేత ఆధ్యాత్మిక ప్రవచనం ఉంటుంది. అది కూడా ఆయన చాలా అద్భుతంగా ప్రవచనం చెప్తారు. పోయిన సంవత్సరం హరిశ్చంద్ర ఘట్టం గురించి ఆయన చెప్పినటువంటి ప్రవచనం చూసినటువంటి భక్తుల్లో కొంతమంది కళ్ళంపట ఆనంద బాష్పాలు కూడా కారడం జరిగింది. అంత గొప్పగా ఆయన ఈ యొక్క ప్రవచనం చెప్తారు. ఆ రోజు కూడా ఆ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మరునాడు ఇరవై ఆరవ తారీఖు శుక్రవారం నాడు మహాలక్ష్మీదేవి రూపంలో ఉండేటువంటి అమ్మవారిని కొలుచుకుంటాము. ఆ రోజు రాత్రి ఏడు గంటలకి అమ్మవారికి విశేష హారతులు ఇస్తారు. ఏకహారతి, బిల్వహారతి, పంచహారతి, నక్షత్రహారతి, ఈ విధంగా విద్యుత్తు దీపాలన్నీ ఆర్పేసి ఆ యొక్క అమ్మవారికి ఈ హారతులన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఆ హారతులు కూడా ఆ సమయంలో అమ్మవారిని చూస్తే అది మనం మాటల్లో చెప్పలేనటువంటి అనుభూతి కలుగుతుంది. మరునాడు ఇరవై ఎనిమిదవ తారీఖు ఇరవై ఏడవ తారీఖు శనివారం నాడు లలితా త్రిపుర సుందరి రూపంలో ఉండేటువంటి అమ్మవారిని కొలుచుకుంటాము. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకి సాయి లలిత భక్త మండలి యానం వారి చేత ఒక అరవై మంది మహిళలు వచ్చి అమ్మవారి ప్రాంగణంలో లలితా సహస్ర పారాయణ చేస్తారు. అది కూడా చాలా విశేషమైనటువంటి కార్యక్రమము. మరునాడు ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం ఉదయం పది గంటలకి హోమం జరుగుతుంది. సాయంత్రం మరలా ఆరు గంటలకి తాతపూడి ప్రసాదరావు గారి శిష్య బృందం చేత భక్తి సంగీత విభావరి కార్యక్రమం జరుగుతుంది. మరునాడు ఇరవై తొమ్మిదవ తారీఖు మూలా నక్షత్రము సరస్వతీదేవి రూపంలో ఉండేటువంటి అమ్మవారిని కొలుచుకుంటాము. దేవీ నవరాత్రుల్లోనే విశేషమైనటువంటి రోజు ఆ రోజు. ఆ రోజు ఉదయం ఏడు గంటలకి సరస్వతి పూజ జరుగుతుంది. సుమారు ఒక వెయ్యి మంది పిల్లలకి పెన్నలు పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది. అదే రోజు మధ్యాహ్నం రెండు గంటలకి లక్ష కుంకుమార్చన కార్యక్రమం, పదకొండు మంది బ్రాహ్మణులు వచ్చి అమ్మవారికి లక్ష కుంకుమార్చన చేయడమే కాకుండా ఒక మూడు వందల మంది నాలుగు వందల మంది భక్తులు వచ్చి అమ్మవారి ప్రాంగణంలో సామూహిక కుంకుమ పూజా కార్యక్రమం చేసుకుంటారు. అది కూడా చాలా భారీ ఎత్తున ఈ గుళ్ళో కార్యక్రమం జరుగుతుంది. ఆ మరునాడు ముప్పైవ తారీఖు మంగళవారం ఉదయం పది గంటలకి గోపూజ, అది అయిన తర్వాత పదకొండు గంటలకి కాత్యాయని పూజ అని చెప్పి పెళ్ళనటువంటి అమ్మాయిలతో ఈ యొక్క పూజా కార్యక్రమం జరుగుతుంది. అలా పెళ్ళవనటువంటి అమ్మాయిలు ఎవరైనా ఉంటే ఈ పూజలో పాల్గొంటే శీఘ్రంగా వివాహం జరుగుతుంది. ఇక ఒకటవ తారీఖు బుధవారం మహర్నవమి చాలా విశేషమైనటువంటి రోజున ఉదయం పది గంటలకి సువాసిని పూజ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అది కూడా చాలా ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి కార్యక్రమం. ఒక బ్రాహ్మణ ముత్తైదువుని అమ్మవారిగా భావించి ఆసనం వేసి కూర్చోబెట్టి కాళ్ళు కడిగి వస్త్రాలు ఇచ్చి పూలమాల వేసి చాలా విశేషంగా అమ్మవారి యొక్క రూపంగా భావించి పూజ చేయడమే కాకుండా సుమారు ఐదు వందల మంది ముత్తైదువులకి జాకెట్ ముక్క, పూలు, గాజులు ఇస్తారు. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం అది. ఆ కార్యక్రమం ఎక్కడ జరుగుతుందో అక్కడ అమ్మవారు ఖచ్చితంగా తిరుగుతుంది అని చెప్తారు. ఆ యొక్క పూజలో కూడా భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఇక చివరి రోజు అక్టోబర్ రెండవ తారీఖు విజయదశమి గురువారం నాడు ఉదయం అమ్మవారికి ప్రతిరోజు జరిగేటువంటి పూజా కార్యక్రమాలతో పాటు సాయంత్రం నాలుగు గంటలకి జమ్మి చెట్టు పూజ చేసుకుని న్యూ గంగాధర్ ఆర్కెస్ట్రా యానం వారి చేత భక్తి సంగీత విభావారి కార్యక్రమంతో పాటు చాలా ప్రధానమైన కార్యక్రమం రాత్రి తొమ్మిది గంటలకి భక్తుల చేత భవానీల చేత అగ్నిగుండం కార్యక్రమం ఉంటుంది. ఆ అగ్నిగుండం కార్యక్రమం ప్రత్యేకించి ఈ ఆలయానికే చాలా ప్రాధాన్యత ఉండేటువంటి కార్యక్రమం. సుమారు ఒక నాలుగు వందల ఐదు వందల మంది భవానీలు భక్తులు వచ్చి ఆ యొక్క అగ్నిగుండం తొక్కడం, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకపోవడం ఈ యొక్క ఆలయ ప్రత్యేకత. ముఖ్యంగా దేవీ శరన్నవరాత్ర మహోత్సవాల గురించి చెప్పాలంటే ఈ యొక్క నవరాత్రులు అమ్మవారిని పూజ చేయడానికి ఎంత విశేషమైనవో ఒక ఉదాహరణగా పెద్దలు చెప్తారు. అదేమిటంటే, మనం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో బ్రహ్మముహూర్తంలో భగవంతుని పూజించినా జపించినా అది ఎంత విశేషమైనటువంటి సమయమో, అలాగా సంవత్సరం మొత్తం మీద ఈ దేవి నవరాత్రులు పది రోజులు అమ్మవారిని పూజిస్తే అంతే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందని చెప్తారు. అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, దన్నులో వేలుపుటమ్మల మనమ్ములయుండెడియమ్మ, దుర్గ మాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలని చెప్పి పోతన గారు చెప్పినట్టుగా ఆ యొక్క అమ్మ యొక్క కరుణ అనుగ్రహం అపారం, ఎంత చెప్పుకున్నా కూడా మనం తక్కువే అవుతుంది. అటువంటి అమ్మవారిని ఈ దేవి శరన్నవరాత్రుల్లో భక్తులందరూ పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ప్రత్యేకంగా ఈ ఆలయంలో, ఆలయం చిన్నదే అయినప్పటికీ ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలు చాలా భారీగా చాలామంది భక్తుల తాకిడితోటి చాలా శాస్త్రోక్తంగా జరుగుతాయి. ముఖ్యంగా ఈ అమ్మవారు కూడా చాలా నిదర్శనం కలిగినటువంటి అమ్మవారు అని చెప్పి భక్తులందరూ చెప్పడం జరుగుతుంది. ఆలయ చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అమ్మవారిని చాలా విశేషంగా కొలుస్తారు. ఆ అమ్మవారు వారి వారి కళల్లో కనిపించి చెప్పేటువంటి విషయాలు కూడా నాస్తికులు కూడా ఆశ్చర్యపోయేంత ఇదిగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రెండవ తారీఖు ఈ యొక్క ఇరవై రెండవ తారీఖు సోమవారం నుండి వచ్చే రెండవ తారీఖు లక్షవారం దశమి వరకు జరిగేటువంటి కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఈ యొక్క ఆలయం యానం నుండి గిరియాంపేట వెళ్లే రోడ్డులో ఆర్ఐటి కాలేజీ దాటిన తర్వాత మల్లవరం శివారు గ్రాంట్ ఓఎన్జీసీ కంపెనీ దగ్గర రహదారి చెంతన కొలువై ఉంది అమ్మవారు. భక్తులందరూ కూడా తప్పనిసరిగా ఆలయాన్ని దర్శించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది భక్ ఉత్సవాలు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.